కొంతమంది సంఘబిడ్డలో ఈ రోజుల్లో ఉండే పరిస్థితులు అంటే మా ఇగారు ప్రార్థన చేసే పవర్ ఏమి లేదండి ఏం పవర్ కావాలి నీకు నువ్వు రాగానే నీ బతుకు ఎలా ఉన్నా గానీ ఫాస్ట్ గారు ప్రార్థన చేయగానే అద్భుతం జరిగిపోవాలిగా అప్పుడు పవర్ లేకపోతే పవర్ లేదనంటే ఈ రోజుల్లో నేను ఎక్కడో వీడియో ఆయన ఇలా తొంతనాడు తనగానే ముగ్గురు నలుగురు పడిపోతారు చర్చకు వచ్చిన తనతో నువ్వు కాలెత్తి దానికోసం పిలిచడేసే నిన్ను ప్రభు ఎక్కడైనా కాలు ఎత్తి తన్నట్టు అండి ఎవరినైనా ఏంటి విచిత్ర పోకడలు అది పవరట అది పరిశుద్ధాత్మ శక్తి ఇలా కాలెత్తి తనగానే పడిపోతున్నావు ఎవరిని మోసం చేయడానికి ఇలాంటివన్నీ అదే నువ్వు పవర్ అనుకుంటున్నావు కొన్నిసార్లు కొంతమంది అలాంటివి చూసి మా సంఘంలో ఎప్పుడు ఇలా తనలేదండి మేము తన్నవు నా అమ్మ మేము తమ్మ చక్కగా వాకింగ్ చెప్తాం వింటే వినండి బాగుపడతారు తన్నించుకోవాలంటే వెళ్ళండి వారానికి ఒకడు ధైర్ అవుతున్నాడు తంతున్నాడు మొన్న గర్భిణీ స్త్రీని తంతున్నాడు కాలు ఎత్తి అంత అవమానం ఇంకేమన్నా ఉందా అంతకన్నా అవమానం అదే దేవుడు చెప్పాడు తనమన్నాడు నేను అందరినీ పడిపోయిన వాడు దేవుడు అంటే నువ్వు గర్భిణీస్ తనతో నువ్వు కాలెత్తి అదా పవర్ ఏమో కొంతమంది పరిగెడతలేదు అలాంటి చోట్లకి ఉందా ఏమైనా వాక్యం మీద భయం ఏమన్నా భక్తి ఏమైనా ఉందా వాక్యం అంటే ఏమన్నా ఉందా మీ ఇంటి వెనకాల కొబ్బరి చెట్టు ఉందంటే అది అది ప్రవచనమా అది కొబ్బరి చెట్టు కాయలున్నాయంటే ప్రవచనమా కొబ్బరి చెట్టుకు ఆకులు వాడు పడిపోయిందంటే ప్రవచనమా అలా అలాంటి వాటి కోసం నువ్వు పరిగెడుతున్నావు నీ ఏటీఎం కార్డ్ నెంబర్ చెప్పేవాళ్ళు దగ్గర పరిగెడుతున్నావు నువ్వు బ్యాంక్ అకౌంట్ నెంబర్లు చెప్పేవాళ్ళు దగ్గర పరిగెడుతున్నావు చాలా మందికి అర్థం కావట్లేదు ఈ రోజుల్లో నేను చెప్తున్నాను నువ్వు వాక్యాన్ని పట్టుకోకపోతే ఇలాంటివన్నీ నేను ఈ హృదయంలోకి వచ్చేస్తాను శాతం తీసుకొచ్చేస్తా ఇదంతా ఒక భ్రమ చాలా మంది పడిపోయారు వాటిలో మళ్ళీ వచ్చి అది పవర్ అంటావా నువ్వు అద పవర్